Hi friends, welcome to my channel. జోష్నాకి అదిరిపోయే షాక్ ఇచ్చిన కార్తీక్, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే జోష్నాని వీడియోని అడ్డు పెట్టుకొని ఒక ఆట అయితే ఆడుకుంటాడు. కేకు మీద నా మనవరాలు పేరు పక్కన దీప పేరు ఎందుకు రాయించావు అని శివనారాయణ అడుగుతూ ఉంటాడు. అవును, ఈ ఇంటి వారసురాలు పేరే కేకు మీద ఉండాలి, అయినా నీ భార్య పేరు రాయించావేంటి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే కార్తీక్ అయితే ఈ ఇంటి వారసురాలు పేరుంది చూడు పారు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఉందులేరా, జోష్నా పేరుతో కలిసి దీప పేరు రాయించడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే నన్ను అడుగుతావేంటి, జోష్నాని ఇలా రాయించమంది చెప్పు జోష్నా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే జోష్నా వంక చూసి. అప్పుడే ఇక జోష్నా అయితే అవును నేనే రాయించమని చెప్పాను, ఎందుకంటే దీపతో పాటే కేకు కట్ చేద్దామని అనుకున్నాను కదా, అందుకనే రాయించమని చెప్పాను. రా దీప, ఇద్దరం కలిసి కేక్ కట్ చేద్దాం అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర అయితే అతి మంచితనం కూడా పనికిరాదు జోష్నా, నువ్వు అతి మంచితనానికి పోతున్నావు అని అంటూ ఉంటుంది. సుమిత్ర అయితే మమ్మీ, దీప కూడా నాలాంటి అమ్మాయే కదా, ఏమైంది, తన పుట్టినరోజు కూడా ఇది ఇది కూడా తను ఎన్ని తప్పులు చేసినా నేను మాత్రం క్షమిస్తాను అని అంటూ ఉంటుంది జోష్న. అబ్బో ఎంత మంచిదాల్లా నటించేస్తుందో అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తరువాత దీప అలాగే జోష్న ఇద్దరూ కలిసి కేక్ అయితే కట్ చేస్తూ ఉంటారు. దీ జోష్న అయితే క్యాండిల్ ఊదుతుంది, నువ్వు కూడా క్యాండిల్ ఊదు అని అంటూ ఉంటుంది దీపతో. దీపాలు ఆర్పి పుట్టినరోజు చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది. దీప అయితే ఇది పాతకాలం నాటిదిలే, నువ్వు కానీ జోష్న అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే జోష్న అయితే కొవ్వొత్తులు ఊదుతుంది. ఊదిన తర్వాత ఇద్దరూ కలిపి కేక్ అయితే కట్ చేస్తారు. అప్పుడే ఇక జోష్నాకి విషెస్ చెప్తూ ఉంటే దశరథ కార్తీక్ మాత్రం హ్యాపీ బర్త్డే దీప అని అంటూ ఉంటారు. ఇక పారిజాతం అయితే వీడేదో మాయ చేశాడు, అందుకే దీని పుట్టినరోజు ఇలా తగలబడింది అని తిట్టుకుంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే కేక్ కట్ చేశాక ముందు శివనారాయణకి తినిపిస్తుంది జోష్న. నిండు నూరేళ్లు సంతోషంగా ఉండు అని జోష్నాని దీవిస్తాడు. తర్వాత సుమిత్ర దశరథులకి పారిజాతానికి కూడా కేక్ పెడుతుంది. అప్పుడే ఇక దీప అయితే కేక్ తీసుకొని ముందు కార్తీక్కి పెడుతుంది. తరువాత దశరథకి తినిపిస్తుంది. అలాగే దశరథ్ కూడా హ్యాపీ బర్త్డే అమ్మ అని దీపకి కేకు తినిపిస్తాడు. అప్పుడే కార్తీక్ అయితే సాయిగా చేస్తూ సుమిత్రకి కూడా తినిపించమని, కేకు సుమిత్రకి తినిపించమని చెప్పి అంటూ ఉంటాడు జ్యోత్స్నతో. ఇక జ్యోత్స్న ఆ వీడియో ఎక్కడ శివనారాయణకి చూపిస్తాడని భయంతో మమ్మీ దీపకి కేక్ తినిపించి తనని ఆశీర్వదించు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర అయితే ఏంటి జ్యోత్స్న, నాకు ఇష్టం లేని పని ఎందుకు చేయమంటున్నావు నువ్వు అని అంటూ ఉంటే దీవిస్తే ఏమైపోతుందత్త, దీవించు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. మమ్మీ ఈరోజు నా బుద్ధి బర్త్డే కదా, నా బర్త్డేకి నువ్వు ఇచ్చే గిఫ్ట్ ఇదే అనుకొని దీపని దీవించు మమ్మీ అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రాణాలు తీసే ఈ దీపని నేనెలా దీవిస్తానో, అయినా నా కర్మ కాకపోతే ఇలాంటి వాళ్ళు నా జీవితంలోకి ఎందుకొచ్చారో అర్థం కావడం లేదు. రాసి పెట్టుంది ఎవరు చెరపలేరంటారు, కానీ ఈ దీప నా ప్రాణాల్ని కాపాడమేంటి, నేను దాన్ని ఇంటికి తీసుకురావడం ఏంటి, తరువాత ఇది నా భర్తని నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూడడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది దీ దీప గురించి సుమిత్ర అయితే నా కళ్ళ ముందే నన్ను ఎంతో వేదనకి గురి చేసిన ఈ దీప తిరుగుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాను. దీనివల్ల ఎంతో బాధపడ్డాము మేమందరం, ఇప్పుడు కూడా బాధపడుతూనే ఉన్నాము, దీన్ని నేను ఆశీర్వదించాలా అని అంటూ దీప అయితే దీపని తిడుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దీప మనసులో మా అమ్మ ఆశీర్వాదం ఇస్తే బాగుంటుంది అనుకున్నాను, కానీ మా అమ్మ మనసులోనే నేను లేను అని దీప కూడా బాధపడుతూ ఉంటుంది. అయినా సరే వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది దీప. అప్పుడే కార్తీక్ అయితే దీప ఆశీర్వాదం తీసుకోబోతుండగా జంటగా ఆశీర్వాదం తీసుకుందామని ఇద్దరు కూడా దశరథ సుమిత్ర కాళ్ళకైతే మొక్కుతారు. అప్పుడే ఇక దశరథ అయితే నిండు నూరేళ్లు కలిసి సంతోషంగా జీవించండి అని వాళ్ళిద్దరినీ కూడా దీవిస్తూ ఉంటాడు. అప్పుడు ఇదంతా చూసి జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెళ్ళి శివనారాయణ గారి ఆశీర్వాదం కూడా తీసుకో అని అంటూ ఉంటాడు. కార్తీక్ అయితే నా మనవరాల్ని దీవించిన ఈ చేత్తో ఈ అనాథని దీవించడమా, అది జరగని పని అని శివనారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ అయితే తను నీ రక్తమే తాత, తనే ఇంటి అసలైన వారసురాలు అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అలాగే జ్యోత్స్న కూడా అనుకుంటూ ఉంటుంది, త్వరలోనే నిజ నిజాలు బయటికి వస్తాయి. అప్పుడు వచ్చే పుట్టినరోజుకి దీప తన అమ్మా నాన్నతో తాతయ్యతో అందరితో కలిసి ఎంతో వైభవంగా పుట్టినరోజు జరుపుకునేలా చేస్తాను అని కార్తీక్ మనసులో అంటూ ఉంటాడు. ఇంతలో సుమిత్ర ఇక ఒక పక్కకి తిరగాల్ని తన కాలు అయితే బెనుకుతుంది, తను నడవలేకపోతుంది. అప్పుడే దీప పట్టుకోబోతుండగా, ఆగు, నువ్వేమి నన్ను పట్టుకోవాల్సిన అవసరం లేదు, అసలు నన్ను పట్టుకోవద్దు నువ్వు అని అంటూ ఉంటుంది దీపని సుమిత్ర అయితే. అప్పుడే సుమిత్ర మాటకి దీప ఎంతో బాధపడుతూ ఉంటుంది. మమ్మీ నేను పట్టుకోనా అంటూ ఉంటే, పర్వాలేదమ్మా నేను తీసుకువెళ్తాను అని సుమిత్రని ఇక తీసుకువెళ్ళి పడుకోబెడతాడు దశరథ అయితే. తరువాత పుట్టినరోజు హంగామా అయిపోయింది కదా, ఇంకా ఇక్కడే నుంచున్నావేంటి, పద పోదాం అని అంటూ సుమిత్ పారిజాతం జోష్నాని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. తరువాత దీప అయితే కార్తీక్తో అంటూ ఉంటుంది, ఏంటి కార్తీక్ బాబు ఏం చేశారు మీరు, జోష్నా ఇంతలాగా నటించేస్తుంది అని అడుగుతూ ఉంటుంది దీప. ఏం చేశాను దీప, తను కేకు ఎలా పడేసిందో వీడియో తీశాను, ఆ వీడియోని దానికి చూపిస్తే నేను చెప్పినట్టు ఆడింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అన్న మాటకి నేను అనుకున్నాను కార్తీక్ బాబు మీరే ఏదో మాయ చేశారని, లేకపోతే జోష్న అంతలా నటించేస్తుందా అని అంటూ ఉంటే, మరేమనుకుంటున్నావో చూసావు కదా మీ అమ్మ నాన్న చేత నీకు కేక్ తినిపించేలా చేశాను అని అంటూ ఉంటే, కానీ ఒకటే బాధ అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది దీప. ఏంటి అత్త కాలు బెనికిందనా? అత్త కాలు బెనకడం అంటే అది కొబ్బరి నూనె రాస్తే మర్దన చేస్తే తగ్గిపోతుంది, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ చెప్పిన మాట విని అప్పుడే ఇక దీప అయితే కొబ్బరి నూనె తీసుకొని సుమిత్ర గదిలోకి వెళ్తుంది. సుమిత్ర మరో పక్కకి తిరిగి ఉండడంతో దీప తన గదిలోకి రావడం ఏమీ కూడా గమనించదు సుమిత్ర అయితే. తరువాత సుమిత్ర కాళ్ళు పట్టుకుంటుంది. దీప కాళ్ళు పట్టుకుని మర్దన చేస్తుంది. వచ్చింది దీపక అనుకోకుండా జోష్న అనుకొని, జోష్న నువ్వు చెయ్యి వెయ్యంగానే నొప్పంతా పోయిందని అనిపిస్తుంది జోష్న, నువ్వు ఇలా మర్దన చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చూడు జోష్న, నీతో నాకు ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, నువ్వంటే నాకు ప్రాణం జోష్న, నీ గురించి ఎన్నో కలలు కన్నాను, నీ జీవితంలో నువ్వు ఆశపడింది కోల్పోయావని ఎంతో బాధపడ్డాను. ఆ దీప నువ్వు ఆశపడింది గద్దలా తన్నుకుపోతే ఇక దేవుడు రాసిన రాతలే అని సరిపెట్టుకొని ఎన్నోసార్లు బాధపడ్డాను కూడా. కానీ తర్వాతే అర్థమైంది, దీప ప్రవర్తనని చూస్తూ ఉంటే దీప నిన్ను సంతోషంగా ఉండనిచ్చేలా కనిపించడం లేదు, కావాలని తను నీ జీవితంలో ఆనందాన్ని చెరిపేయడానికి వచ్చిందని నేను అనుకుంటున్నాను. దీప నా కారణంగానే ఈ ఇంట్లో అడుగుపెట్టింది అని అంటూ చెప్తూ ఉంటుంది సుమిత్ర. దీప గురించి నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అలా మాట్లాడేసరికి చాలా బాధపడుతూ ఉంటుంది.
దీప అయితే ఇక బాధపడుతూ ఇక మౌనంగా ముందైతే రాస్తూ ఉంటుంది. అవును జోష్నా, నీ ఫ్రెండ్స్తో పార్టీకని వెళ్తావు కదా, మరి ఎందుకు వెళ్ళలేదు చెప్పు. వెళ్ళమ్మా, నీ సరిపోతుందిలే, కొంచెం సేపు పడుకుంటే అదే సర్దుకుంటుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇంతలో జోష్నా వచ్చి అది చూసి గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే వెనక్కి తిరిగి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావేంటమ్మా అని చూడంగానే అక్కడ దీప అయితే ఉంటుంది. దీపని చూసి ఒక్కసారే సుమిత్ర కాలైతే వెనక్కి లాగేస్తుంది. కాలు వెనక్కి లాగేసి అప్పుడే ఇక సుమిత్ర అయితే అసలు నువ్వు నా గదిలోకి ఎందుకొచ్చావు అని అడుగుతూ ఉంటే, నా కారణంగానే మీ కాలు బెనికింది కదా, అందుకే మర్దనా చేద్దామని అని అంటూ ఉంటుంది దీప అయితే. ఏమీ అవసరం లేదు, ఇంకోసారి నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి వచ్చావంటే నీకు మర్యాద దక్కదు అని సుమిత్ర అయితే దీపని తిడుతూ ఉంటుంది. వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే, నా కూతురు అమాయకురాలు, దాని మంచితనాన్ని నువ్వు అవకాశంగా తీసుకొని నా కూతుర్ని నువ్వు అవమానిస్తూనే ఉన్నావు, బాధ పెడుతూనే ఉన్నావు అని అంటూ సుమిత్ర తిడుతూ ఉంటుంది. అప్పుడు ఇక దీప, నువ్వెన్ని తిట్టినా నాకు పర్వాలేదమ్మా, కానీ జోష్న మీ ప్రాణాలకి ఏదైనా ముప్పు తీసుకొస్తుందా అని భయం, అందుకని మీ ప్రాణాల్ని కాపాడుకోవడానికే నువ్వు ఎన్ని తిట్టినా నన్ను అసహించుకున్నా నేను ఇక్కడే ఉండి మిమ్మల్ని కాపాడుకుంటున్నాను. నిజాలు బయటపడిన రోజు జోష్న ఎలాంటిదో తెలిస్తే, నేను నీ కన్న కూతుర్నని తెలిస్తే నువ్వు నన్ను అన్న మాటలకి ఎంత బాధపడతావో అన్నీ నాకు తెలుసమ్మా అని అంటూ ఉంటుంది దీప. అని అనుకొని మనసులో అనుకొని తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక జోష్న అయితే నన్ను మందు రాయమంటావా మమ్మీ అని అడుగుతూ ఉంటే, ఏమీ అవసరం లేదు, వెళ్ళు కూడా, నువ్వు కూడా వెళ్ళు జోష్న అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక దశరథ మనసులో అనుకుంటూ ఉంటాడు, ఎందుకు సుమిత్ర ఇలా ప్రవర్తిస్తుంది, అయినా దీప ఏ తప్పు చేసిందని తను మర్దనా చేస్తుంది అంతే కదా, ఈ మాత్రం దానికి ఎందుకు సుమిత్ర అంతలా కోపడుతుంది? దీప మంచితనం, జోష్న నిజస్వరూపం దీ సుమిత్ర తెలుసుకున్న రోజు సుమిత్ర తట్టుకోలేదు అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. తరువాత దీప కార్తీక్ ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. అలా ఇంటికి వెళ్ళిన తరువాత అప్పుడు ఇక దీప మల్లెపూలు పూలమాల కట్టడానికి తీసుకొస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే చూసుకోకుండా దీపని గుద్దడంతో పూలన్నీ నేలపాలవుతాయి. అప్పుడు ఇక దీప అయితే, చూసారా కార్తీక్ బాబు ఎలా పూలన్నీ నేలపాలయ్యాయో అని అంటూ ఉంటే, అప్పుడే ఇంకా కార్తీక్ అయితే చూసుకోలేదు దీప అని అంటూ ఉంటుంది. పర్వాలేదు కార్తీక్ బాబు, చెట్టుకున్న పూలు ఆడవాళ్ళ జల్లోకి లేకపోతే దేవుడు ఫోటోలకి వెళ్ళాలని కోరుకుంటాయంట. ఇప్పుడు నేను తీసుకొచ్చిన పూలు నా దేవుడి దగ్గర పడ్డాయి అని అంటూ ఉంటే అప్పుడే కాదు విని కార్తీక్ అయితే నేనేదో నీ దేవుడిలాగా నీకు నీ గురించి నేనేదో త్యాగం చేసి దేవుణ్ణి అయిపోయానని నువ్వు అనుకుంటున్నావు, అసలు మన బంధం ఏంటో మనకి అర్థం కావడం లేదు అని అంటూ శౌర్య కోసం నిన్ను పెళ్లి చేసుకున్నానా అంటే అనుకున్నాం, కానీ నువ్వు నా మర్దలువని తెలిసాక ఒకవేళ ఆ భగవంతుడే నిన్ను నన్ను కలపాలని మన జీవితాల్ని ఇన్ని మలుపులు తిప్పుతూ ఇక్కడికి తీసుకొచ్చినట్టున్నాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు నా మేనత్త కూతురివి, నా మరదలువి అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక దీప అయితే కార్తీక్ బాబు మీరు నన్ను మరదలు మరదలు అంటూ ఉంటే నేను కూడా మిమ్మల్ని ఒకటి అనాలని అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది దీప. ఏంటి దీప ఏమనాలని అనుకుంటున్నావో అది కూడా నీ మనసులో చూసి అర్థం చేసుకోవాలా? నీ మనసులోది అర్థం చేసుకోవాలనుకుంటే నువ్వు నీ మనసు తలుపులు మూసేసి నన్ను రానివ్వడం లేదు కదా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే దీప అయితే మీకు ఎలా చెప్పాలో నేను అలాగే చెప్తాను కార్తీక్ బాబు అని కింద పడిపోయిన పూలతో బావా అని నేల మీద రాసి అప్పుడే ఇక దీప అయితే చూపిస్తూ ఉంటుంది కార్తీక్కి. కార్తీక్కి నేల మీద బావా అని రాసి చూపించేసరికి ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. అబ్బో నా మర్దలు తెలివైందేనే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇలా నేల మీద కాదు నోటితోనే అనాలి, ఒకసారి నీ నోటితో బావా అని అను దీప అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప అయితే బావా అని ప్రేమగా పిలుస్తుంది. అప్పుడే ఇక కార్తీక్ దీపని కౌగిలించుకుంటాడు. మన ఈ బంధం శాశ్వతంగా ఇలాగే ఉండాలి దీప, మన మధ్య ఎటువంటి అడ్డంకులు రాకూడదు. మనం ఇద్దరం కూడా మన శౌర్యతో కలిసి అమ్మ నువ్వు అనసూయ గారు అందరూ కూడా సంతోషంగా మీ అమ్మా నాన్న దగ్గర ఉండాలి. జ్యోత్స్న బారి నుంచి మీ అమ్మా నాన్నని తాతయ్యని కూడా కాపాడుకొని జ్యోత్స్న బండారం అందరికీ తెలిసేలా చెయ్యాలి, అదే నా కోరిక అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.